గౌరవీలు గురపట్ గారు హరీష్ గారు రాఘోల్ గారు విజయ్ గారు నల్మల గారు వాసరెడ్డి గారు తెలుగు యువత తెలుగు నాయక అనుబంధ రంగాల సభ్యులు ప్రియమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ అభిమానులందరికీ ఉద్యోగం నమస్కారం ಪೇದ ಪ್ರಜಲೇ ದೇವು ಸೇ ದೇವಾಲಯ ಅಡ್ಲೈನ್ ತೋಟ ಮುನ್ಲಿ ರಾಮಾರಾವು ಗಾರು ಎರಬ ರೊಂದು ಮಾರ್ಚ್ ಇರಬೈ ತೊಂಬದಾರೀಕು ಪಾರ್ಟಿ ಪ್ರಾಂತೀಯ ಪಾರ್ಟಿ ಅನಪ್ಪ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ರಾಷ್ಟ್ರ ರಾಜಕೀಯ ఒక వినూత్నమైనటువంటి మార్పు కాకుండా భారతదేశ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఒక గౌరవాన్ని కలిగిస్తుంది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాడి యొక్క ప్రాశస్త్యాన్ని కీర్తిని ప్రతిష్టని ఇనుగడకు చేసినటువంటి మహానుభావుడి యొక్క సృష్టి తెలుగుదేశం పార్టీ అంటుని సందర్భంగా మనం చెప్తున్నాం ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం ఈనాడు ఆనాడు ఆంధ్రదేశంలో ప్రారంభిస్తే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ సూత్రాలు కాదని పరిపాలించేటటువంటి శక్తి కానీ ఆ యొక్క దమ్ము కానీ ధైర్యం కానీ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేకుండా పోయిందే అంటే ఆయన గారు అంత దూరదృష్టితోటి పేద ప్రజల కోసం పడుగుల కోసం బలహీన వర్గాల కోసం రైతాంగల కోసం మహిళల కోసం కార్మికుల కోసం స్థాపించినటువంటి కార్యక్రమాలు ఈనాటి తెలిసిన ప్రవర్తన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాజకీయ పార్టీలు ఆశ్రయిస్తున్నాయంటే ఎన్టీఆర్ గారి యొక్క మనసు పేద ప్రజల యొక్క గుండెలో దాగున్నటువంటి బాధను ఏ రకంగా కనిపెట్టి ఆ సంక్షేమ రాజ్యాన్ని సృష్టించారో మనకి ఈ నాటికి అర్థమవుతా ఉంది కాబట్టి దయచేసి ఆయన సంక్షేమ రాజ్యాన్ని ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా మనసులో పెట్టుకొని ఆ సంవత్సరాలకు అనుగుణంగానే సూతికెడతానని చెప్పి బాలసారి గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా అక్షర సత్యం ఇది మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉమ్మడి రాష్ట్రంలో అందుకని ఆ రోజున అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబు గారికి వంద సంవత్సరాలు వంద ఆలోచనలు వంద భయాలు తీసుకుందామా ప్రభుత్వం ఉందంటే ఏమని అనుకుంటారేమో నీతికి తీసుకోండి అద్దెకు తీసుకోండి అని చెప్పి మాకు ఆ రోజు ఇచ్చారు అయితే కోరపాటి గారు అడిగారు దీన్ని రెగ్యులరేట్ చేసే బాధ్యత బాలసా గారి ద్వారా నేను తీసుకుంటానని చెప్పి కాకపోతే నేను గుడిదా కట్టాలి లీజర్ కట్టాలి అందరికీ నమస్కారం మీరు మొన్న రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా నేను చాలా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కూడా మన వాటి ముందుండి తెలంగాణ ఎన్నికల్లో నడిపించాలంటే ఆశ్చర్యం కాదు ఈ పార్టీ పునాదులు కార్యకర్తల యొక్క బలం వాడి యొక్క నిబద్ధత ఎంత గొప్పదంటే మన నేను వేరే పార్టీలో ఉండి పోటీ చేస్తే మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే ఒకే సీట్ వచ్చింది మళ్ళీ ఉన్నటువంటి పార్టీకి మీరు చేస్తే ఇప్పుడు ఆమెకు ఒకే సీట్ వచ్చింది బలమైన కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలై ఎవరు మర్చిపోవడానికి అవకాశం లేదు ఎందుకంటే మొట్టమొదటి కార్యకర్తగా నాకు ఆ గౌరవాన్ని దక్కించిన మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తారు భవిష్యత్తులో మీరందరూ ఆనందంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మీరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని కోరపాటి గారు కానీ హరీష్ గారు కానీ మీరందరూ ఆ రోజు నన్ను పిలిపించి నేను సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పాను అంత పెద్ద మనసులోకి నేను ఇచ్చినటువంటి సహకారానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఎప్పుడు మీరు మా తమ్ముళ్లే కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం ఉన్న ప్రజల కోసం ప్రాంతాల కోసం ఏ అవసరమైన మీ మాట నేను తీసుకుంటానని చెప్పకూడదు మీ అందరికి మాట పెతారే ధన్యవాదాలు తెలియజేస్తా మీ అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు సంతానంానికి నిర్దేశం పాట అక్కడ పోస్ట్ నందపూర్వ 2019 కి నమస్కారం దేవుడి గారికి కార్పొరేట్ Obrigado.